నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో ఏర్పాటు చేసిన వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి, అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఏర్పాటుగా చెప్తే వెంటనే వారు ఎంతో ఎంతో మనసుతోటి, మంచి మనసుతోటి డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి విగ్రహాన్ని ఆ రోజుల్లో, అంటే రెండు వేల పద్దెనిమిదిలో మనందరికీ కూడా సాయం చేసేటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మన ముందు ఉన్నారు ఆయన. ఎందుకంటే ఇలాంటి దాతలు ఉండబట్టే ఈరోజు అనేక మంచి కార్యక్రమాల్ని మనము అనేక రూపాల్లో చేసుకునే అవకాశం లభిస్తా ఉంది. వాల్మీకి మహర్షి అంటే మీ అందరికీ తెలుసు, ప్రపంచ మానవాళికి దిశానిర్దేశాన్ని ఇచ్చి మనమందరూ కూడా ఒక సమాజంలో ఏ విధంగా మెదగాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, భార్యాభర్తల అనురాగం ఏ విధంగా ఉండాలి, అన్నదమ్ముల అనుబంధం ఏ విధంగా ఉండాలి, గురు శిష్యుల బంధం ఏ విధంగా ఉండాలి, రామరాజ్యం ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనందరికీ రామాయణ మహాకావ్యం ద్వారా దాదాపు ఇరవై నాలుగు వేల శ్లోకాలని సంస్కృతంలో రచించి మనందరికీ అందించేటువంటి మహర్షి వాల్మీకి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈరోజు ప్రపంచమే వారి గురించి, వారు చూపించిన మార్గాన్ని అనుసరించేటువంటి ప్రయత్నం అందరూ కూడా చేస్తా ఉన్నారు. ఈ మధ్యన మీరు చూస్తూ ఉంటారు, దసరా ఉత్సవాల్లో మలేషియాలోను, సింగపూర్లోను, మయన్మార్లోను, థాయిలాండ్లో కూడా రామాయణ చిత్రకావ్యాన్ని నటన ఇది నాటక రూపంలో ప్రదర్శన చేసి వాళ్ళ వాళ్ళ వేష భాషల్లో, అంటే వాళ్ళు ఉన్నటువంటి మనుషుల యొక్క రూపం వేరే, మన మన రూపం వేరే అయినా సరే వాళ్ళు కూడా ఈ రామాయణాన్ని ఆస్వాదిస్తూ నాటకాల్ని ప్రదర్శించారంటే మన ముందు ఎంత గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే వాల్మీకి మహర్షి రామాయణాన్ని అనుసరించడమే కాదు, ఆ రామాయణ ఘట్టాలని వాళ్ళ నాటకాల రూపంలో కూడా వాళ్ళ భాషలలో, వాళ్ళ సంబంధించిన భాషల్లో కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. అలాంటి వాల్మీకి మహర్షి వారసులుగా మనమందరూ కూడా ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రపంచ మానవాళికి దిశానిర్దేశించిన వాల్మీకి మహర్షి యొక్క వారసులుగా మనం కూడా మన ప్రాంతంలో తప్పకుండా మంచి పనులు చేసేటువంటి కార్యక్రమం చేయాలి. ఒక సామాన్య వేటగాడు మహర్షి వాల్మీకిగా రూపాంతరం చెందినటువంటి వ్యక్తిగా, మార్పుకు సంకేతంగా ఉన్నటువంటి వాల్మీకి మహర్షి వారసులుగా మనం కూడా గతంలో మన వైపు ఏమైనా ఉంటే చెడు అలవాట్లు కావచ్చు, ఇతర అసాధ్య కార్యపాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అవన్నీ కూడా మానుకొని ఒక మంచి మనస్సుతో ఈ రోజు వాల్మీకి మహర్షి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మనం కూడా తప్పకుండా మార్చాల్సినటువంటి మారాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమందరూ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా అందరూ గౌరవించాలంటే మనమందరూ కూడా ఈ మార్పు సంకేతమైనటువంటి వాల్మీకి మహర్షి అనుచరులుగాను వారసులుగా మనం కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సమాజానికి మంచి చేద్దాం.
సభాధ్యక్షులు నరహరి గారు, సోదరుడు అనంతపూర్ పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు, వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, అదేవిధంగా పెద్దమంతూరు రూపాల చెందినటువంటి వాల్మీకి సోదరులు సోదరీమణులు, అదే అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలు, అదేవిధంగా పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నాయకు నమస్కారం. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో వాల్మీకి సోదరులంతా వచ్చి మేము ఒక విగ్రహాన్ని ఇక్కడ పెట్టదలుచుకున్నామన్నప్పుడు తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆ రోజు దాదాపుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం, తర్వాత మన ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత దాన్ని ఆ ఓపెన్ చేసేకి కాలేదు. కారణం అంటే లేనిపోని రాజకీయాలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అర్ధాంతరంగా ఆపివేయడం జరిగింది. అయితే తర్వాత మన ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఈరోజు మన వాళ్ళు ఈరోజు రాము కానీ నరహరి కానీ వీళ్ళు చెప్పింది ఏమంటే ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఒక కులంతో అందరూ కూడా కలిసిమెలిసి చేసుకుంటామంటే సంతోషం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మంచిది. ఇప్పుడు ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని అన్ని పక్షాల వాళ్ళు కలిసి మంచిగా ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ అందరికీ శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే ఈరోజు వాల్మీకి వాల్మీకి విగ్రహం పెట్టిన తర్వాత దానికి పూజా కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించాలి. ఏదో పేరుకి మాత్రం విగ్రహాన్ని పెట్టేసి దాన్ని గాలికి వదిలేస్తే అది మంచి పద్ధతి కాదు, మనకి మంచిది కాదు, మన గ్రామానికి మంచిది కాదు. కాబట్టి అంబికా లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు పూజా పురస్కారం తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా వాల్మీకి వాల్మీకి మహర్షి యొక్క ఆలోచనలు కానీ ఆయన రాసినటువంటి గ్రంథంలో పొందుపరిచినటువంటి అంశాలని తప్పనిసరిగా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అన్నదమ్ములు ఏ విధంగా ఉంటారో, కలిసిమెలిసి ఏ విధంగా ఉంటారో అనేది, ఆ విధంగా భార్యాభర్తల అనురాగం కానీ, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి అనేది, గురువు దైవం భక్తి ఏ విధంగా ఉండేది అనేది స్పష్టంగా ఆ రోజు వాల్మీకి మహర్షి ఆయన రాయడం జరిగింది. అయితే మనం ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వాల్మీకి కులంలో పెట్టాం. ఆ రోజు అన్ని సుగరామ అంద మొత్తం అన్ని కలుపు కలుపు కలుబోసి ఒక మంచి గ్రంథాన్ని రాసినటువంటి వాల్మీకి మహర్షి కులంలో పుట్టినటువంటి మనము తప్పనిసరిగా ఆచరించాలి, అనుసరించాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు అత్యంత వెనుకబడినటువంటి కులం ఈరోజు అన్ని రంగాల్లో కూడా విద్యాపరంగా అయితేనేమి, అదేవిధంగా ఆర్థిక పరంగా అయితేనేమి, రాజకీయ పరంగా ఈ రోజుల్లో అయితే రాజకీయంగా మార్పులు వస్తూ ఉన్నాయి. కారణం ఏమంటే మనమంతా కూడా చదువుతూ ఉన్నాం. అందరి మాదిరి మనం మనం ఏదో వాళ్ళు చదివినారే, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారే, వాళ్ళు మంత్రులైనారే, ఎమ్మెల్యే, నువ్వెందుకు కాకూడదు, మీరెందుకు కాకూడదు, మీరెందుకు చదవకూడదు, మీరెందుకు డబ్బులు సంపాదించకూడదు అనే ఆలోచనతో ముందుకెళ్ళాలి. మనం కూడా ఏదో వాళ్ళు వీళ్ళు అనేది కాకుండా మనం కూడా వాళ్ళని అనుసరించి వాళ్ళు ఏ విధంగా ఎదిగారు, డబ్బులు సంపాదించారు, రాజకీయంగా వచ్చారు, అన్ని రకాల ముందు మీరు ఆ విధంగా ముందుకెళ్ళి ఒకరిని చూసి ఈర్ష్యపడేదే వద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ రోజు నేను శాసనసభ్యుడిగా ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి, అదే క్రమంలోనే ఈ రోజు ఒకటే సమాజంలో సమానంగా అన్ని వర్గాలు ముందుండాలనేటువంటి ఒక ఆలోచనతో ఈసారి మొన్న ఎలక్షన్ బిఫోర్ ఒక నేను పరిగిలో కళ్యాణ మండపంలో ఒక హామీ ఇచ్చా, రేపు ఎలక్షన్ అయిన తర్వాత తప్పనిసరిగా బీసీ కులాలకు చెందినటువంటి కళ్యాణ మంటపాలు చేస్తానని ఐదు కళ్యాణ మంటపాల హామీ ఇచ్చా. ఇప్పుడు పరిగిలో వాల్మీకి కళ్యాణ మంటపం దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఎనభై లక్షలు ఇచ్చా. అట్లనే ఉప్పర కుల ఉప్పర కులస్తులకి సోమందేపల్లిలో ఎనభై లక్షలు ఇచ్చా. అదేవిధంగా కనకదాస కళ్యాణ మండపం రాప్తాడులో ఇచ్చాం. యాదవ కళ్యాణ మండపం గోరంట్లో ఇస్తున్నాం. వడ్డెర కులస్తులు కూడా ఎక్కువగా ఉన్నారు అనే ఉద్దేశంతో ఓడిసిలో ఎనభై లక్షలతో కళ్యాణ మంటపం ఇస్తున్నాం. అంటే అదేవిధంగా ఎస్సీలు మడకశిరలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా కోటి రూపాయలతో కళ్యాణ మంటపం, మైనార్టీస్కి కూడా ధర్మారంలో ఇస్తున్నాం. నేను ఎవరికి నేను ఒకటే అనుకున్నా, సమాజంలో అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి కులాలకు కూడా గౌరవ మర్యాదలు ఉండాలి. ఈరోజు డబ్బులుండే వాళ్ళైతే బ్రహ్మాండంగా కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటా ఉన్నారు, కానీ మన బీసీ వర్గాల్లో ఒక ఇరవై ఐదు ముప్పై వేలు పెట్టి కళ్యాణ మంటపాలు పెళ్లి చేసేనే అవకాశాలు లేకుండా పోతున్నాయి. అందరికీ ఒకే రేటు పెడుతున్నాం, ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు ఫిక్స్ చేస్తున్నాం ఈ కళ్యాణ మంటపాల్లో. ఇప్పుడు పరిగిలో కూడా అదే విధంగా ఉంది. అదేవిధంగా రేపు నిర్మించబోయే కళ్యాణ మంటపాల్లో కూడా మీరంతా కూడా కూర్చొని మాట్లాడుకునే దానికి ఒక వేదిక, అదేవిధంగా మన వాళ్ళంతా కూడా అందరిలాగా ఆ గౌరవ మర్యాదలు ఉండే విధంగా పెళ్లి చేసుకునే దానికి కూడా ఒక అవకాశం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఓ బీసీలో పుట్టి పెరిగాను కాబట్టి బీసీలకి నా వంతుగా చేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నాను. ఆ విధంగా ముందుకెళ్దాం, మీరు కూడా చదువుకోండి. అదేవిధంగా మన పిల్లల్ని, మనకి ఏదైనా ఉండొచ్చు, ఏదైనా లేకపోవచ్చు, కానీ చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు ఉంటే అన్ని చేయించవచ్చు అని సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు కూడా ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం. మీరు కూడా ఐకమత్యంగా ఉండండి, చదువుకోండి, విద్యాబుద్ధులు నేర్చుకోండి. సమాజంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయో సమాజంలో మార్పులకు అనుగుణంగా మీరు కూడా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఏదైనా ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే ఈ మండలంలో పుట్టి పెరిగాను, తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ కులానికి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.